హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కన్యక అనే మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ మూవీ అయితే కొత్తగా వచ్చిన ఓటీటీ అయిన BCI నీట్లో స్ట్రీమ్ అవుతుంది. నేనైతే ఈ మూవీని ఐబొమ్మలో చూశాను. ఇక స్టోరీ లైన్ విషయానికి వస్తే, గారాలంగా పెంచుతున్న తనకు అమ్మవారి ప్రసాదంగా భావించి తనని ఎంతో అల్లారుముద్దుగా పెంచుతున్న తన కూతురు ఒకసారిగా కనిపించకపోవడంతో తను ఎటు వెళ్ళిపోయింది, అసలు తనకి ఏం జరిగింది, ఊర్లో అందరూ అనుకున్నట్లుగానే తను ఎవరితోనైనా లేచి వెళ్ళిపోయిందా అనే ఊరి వాళ్ళందరికీ ఎలా అయినా సమాధానం చెప్పాలని విశ్వనాథ శాస్త్రి గారు ఒక ప్రయత్నం అయితే చేస్తారు. అటువంటి ప్రయత్నంలో ఎటువంటి నిజాలు తెలిసాయి, అసలు ఆ అమ్మాయికి ఏమైంది అన్నది స్టోరీ లైన్ ఫ్రెండ్స్. ఇక రివ్యూ విషయానికి వస్తే, మూవీ ట్రైలర్ లో చూపించినట్టుగా ఇది దేవుడి బేస్ కాన్సెప్ట్ లో తీసిన మూవీ కాదు. ఏదో స్టార్టింగ్ లో దేవుడిని చూపించారు, ఆ తర్వాత నుండి అసలు అదికి దీనికి సంబంధమే ఉండదు. ఇక స్టోరీ లైన్ కూడా గుప్త నిధుల కోసం చంపటం, ఆ తర్వాత పరువు హత్య ఇలాంటి లింకులతో కలిగి ఉంటుంది. ఈ మూవీ అయితే ఎటువంటి ట్విస్టులు లేకుండా నార్మల్ గానే సాగిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ 2 out of 5 friends. ఈ మూవీ ఓటీటీలో కూడా చూడడం వర్త్ కాదు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.